అందరికీ ముందుగా నమస్కారం అండి. నా పేరు కొనకళ్ళ దీప్తి అండి. మంగళగిరి ప్రజలందరికీ మా టైమ్స్ ఛానల్ ద్వారా వినాయక చవితి శుభాకాంక్షలు. మన మంగళగిరిలో గణనాథుని ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రేపు అనంగా మెయిన్ బజార్ అంతా చాలా కోలాహలంగా ఉంది. పత్రికలు, బొమ్మలు, అలాగా ఎన్నో ఇక్కడ జనం చాలా మంది సందడి వాతావరణం నెలకొని ఉందండి. గణపతి అంటేనే విఘ్నాలకి అధిపతి, ప్రథమ పూజ్యం అందుకునేవాడు. గణపతి పూజ ద్వారా మిగతా అన్ని పండుగలు మొదలవుతాయి. గణపతిని మనం ఎలా పూజించినా బాలగణపతి కాబట్టి పిల్లలు పెద్దలు ఎలా పూజించినా కూడా గణపతి చాలా సంతోషిస్తాడండి. ఆయనకి అనేక రకాలైన పత్రికలు పెడతారు. ప్రతి పత్రికి చాలా విశేషత ఉంది. పూర్వం ప్రతి పత్రికి చాలా వైద్య పరంగా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు పెరుగుతున్న టెక్నాలజీ ద్వారా అవి ఎవరికీ తెలియటం లేదు. ఆ పత్రి వాసన చూడటం వల్ల మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుందండి. పాలవెల్లి మీద వేసే ప్రతి పత్రికకి ప్రత్యేక స్థానం ఉన్నది. మంగళగిరిలో గణపతి ఉత్సవాలు అనేక విధాలుగా జరుగుతూ ఉంటాయి. అలాగే మెయిన్ బజార్లో కస్తూరి కంగన్ హాల్ వద్ద తోటి వ్యాపారస్తులు అందరూ కూడి సంకా బాలాజీ గుప్తా గారి బ్రదర్స్ అందరూ చేత ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి మెయిన్ గా. తర్వాత మన సీతారామ కోవిల, అలాగే జియా స్కూల్, కొప్రావు కాలనీలో ఇలా వివిధ చోట్ల గణపతి ఉత్సవాలు అనేవి జరుగుతాయి. పిల్లలు పెద్దలు గణపతిని పెట్టడానికి సంబరాలుగా ఎన్నో విధాలుగా గణపతిని పూజించడం జరుగుతుంది. గణపతి అంటేనే చిన్న మనస్తత్వం ఉన్నవాడు గుంజీళ్ళు తీస్తే చాలు ఆ బోలాశంకరుడికి కొడుకుగా, తనయుడుగా, పార్వతీ ముద్దుల తనయుడుగా అనేక వరాలని కురిపించే ఆయన గణపతి. ఐశ్వర్యానికి ఆటంకాలు లేకుండా గణపతిని మనం పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయండి. పిల్లలు కూడా గణపతి దగ్గర గుంజీళ్ళు తీస్తా ఉంటారు, చిన్న పెద్ద అందరూ కూడా. ఏమైనా తప్పులు ఉంటే క్షమించమని, ఓహో బొజ్జ గణపయ్య ఉండ్రాళ్ళు నీకయ్యా అని చెప్పి చిన్న చిన్న స్లోగన్స్, చిన్న చిన్న పిల్లలు గణపతిని మట్టితో చేయటం వల్ల పర్యావరణాన్ని కాపాడదాము, మట్టి గణపతిని పెట్టి పూజిద్దాము. మన గణపతిని ఈ సంవత్సరం ఎంతో సందడిగా, ఎంతో ఆహ్లాదకరంగా ఈ 10 రోజులు అంటే వివిధ సంఘాల వాళ్ళు 5 రోజులు 10 రోజులు అంటూ పెడతారండి. ఇక్కడ మట్టి వినాయకుడిని పూజించటం వల్ల పర్యావరణ రక్షణ జరుగుతుంది. అలాగే రోటరీ క్లబ్ వాళ్ళు 3000కి పైగా విగ్రహాలు, పుస్తకాలు పంపిణీ జరగటం చూసాము, చేస్తున్నారు కూడా. రేపు ఇంకా వివిధ చోట్ల మట్టి వినాయకుడిని ఇవ్వటం జరుగుతుంది. అందరూ పర్యావరణాన్ని కాపాడదామండి. సందడిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా వినాయకుడి వ్రతం చేసుకొని ఆయన కథ చదివి అక్షంతలు వేసుకొని ఎవరు నీలాప నిందలు పడకుండా ప్రశాంతంగా బ్రతకాలని అనుకుంటున్నాం. అందరూ వినాయక చవితి చాలా సంతోషంగా, సంబరంగా వారికి తోచిన విధంగా వివిధ రకాల పిండి వంటలతో వినాయకుడిని పూజించుకుందామండి. ఆయురారోగ్యాలతో ప్రథమంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా వారి వారి పనుల్లో జరగాలని కోరుకుంటున్నాము. మిగతా విషయాలన్నీ టైమ్స్ ద్వారా టైమ్స్ లో వీక్షిద్దాం.
నమస్కారం అండి, నా పేరు నాగుల్ మీరా. విద్యుత్ సెంటర్లో 20 సంవత్సరాల నుంచి చిరు వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నా. పండుగ సందర్భంగా ఏ వస్తువు ఉంటే అవి అమ్ముతుంటాం సామాగ్రిలు. మామూలు టైంలో కాయలు అవన్నీ ఫ్రూట్స్ అమ్ముతుంటాం. పండుగ కాగానే ఇలాంటి ఐటమ్స్ మొత్తం అమ్ముతాం సార్. ఈ ఐటమ్స్ అన్ని పండుగకు సంబంధించి అన్ని పండుగ వాతావరణానికి అందరికి అనుకూలంగా రేట్లు ఉన్నాయి. పండుగ వాతావరణం ఇప్పుడు మొదలైంది. ఇవాళ రేపు మధ్యాహ్నం దాకా బాగా హడావుడిగా ఉంది వ్యాపారం.
అందరికీ జై శ్రీరామ్, జై గణేష, జై జై గణేష. ఆగస్టు 27 అనగా రేపు వినాయక చవితి సందర్భంగా మంగళగిరి మొత్తం కూడా అన్ని ప్రాంతాల్లో పండగ వాతావరణం ఆల్రెడీ నెలకొని ఉంది. మరి ఇప్పుడు చూసుకుంటా ఉంటే మంగళగిరిలో ప్రతి సంవత్సరం కూడా 100 నుంచి 120 బొమ్మలు వచ్చాయి. ఈ సంవత్సరం ఇంకా గణనీయంగా 145 బొమ్మల దాకా మంగళగిరిలో మరి ఆయా సెంటర్లో మరి ఈ యొక్క భక్త బృందాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క కార్యక్రమాలకి రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం సింగిల్ విండో విధానం తీసుకొచ్చి మరి ఈ యొక్క భక్తులకి ఎంతో సౌకర్యవంతమైనటువంటి అవకాశాన్ని కల్పించింది. అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల నిర్వహణలో ప్రధానమైనటువంటి ఖర్చు ఏదైనా ఉందంటే కరెంటు ఖర్చు ఉంటుంది. మరి ఆ యొక్క కరెంటు ఖర్చును కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం 26 కోట్లను రాష్ట్ర వ్యాప్తంగా కేటాయించి మరి కరెంటు భారాన్ని కూడా ఈ యొక్క ఉత్సవ కమిటీలకు తగ్గించడం ఎంతో హర్షణీయం. దానికి మంగళగిరి బాలగణపతి ఉత్సవ సేవా సంఘం తరపున దీనికి ఎంతో కృషి చేసిన మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అట్లానే మంగళగిరి బాలగణపతి ఉత్సవ సేవా సంఘం తరపున ఈ యొక్క ఉత్సవాలు నిమజ్జన కార్యక్రమాన్ని మరి సెప్టెంబర్ 6వ తారీఖున నిర్వహించాలని చెప్పేసి అని అందరం కూడా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకనంటే 7వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఉండటంతో మరి ఈ యొక్క మనం చేసేటువంటి చరప్రతిష్ఠ విగ్రహాలు మనం చంద్రగ్రహణం లోపట్నే మనం నిమజ్జనం నిర్వహించాలని చెప్పని మనకి తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా తెలుసుకొని వారితో మాట్లాడి పంతులు అర్చక స్వాములతో మాట్లాడటం ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. కనుక 6వ తారీఖు శనివారం రోజు వచ్చింది. భక్తులందరూ కూడా పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని మరి అందరూ కూడా బాలగణపతి యొక్క దివ్య కృపకు పాత్రలు కాగలరని చెప్పని తెలియజేసుకుంటూ, అట్లానే ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ యొక్క బాలగణపతి ఉత్సవ సేవా సంఘంతో పాటు రాష్ట్ర విశ్వ హిందూ పరిషత్ కూడా మరి ప్రభుత్వానికి ఖర్చు పెట్టుకుంది ఈ యొక్క విద్యుత్ విషయంలో వారు కూడా సానుకూలంగా స్పందించారు. మరి ఈ ఉత్సవాల నిర్వహణలో ఆధ్యాత్మికత అనేది వెల్లివిరియాలనేటువంటి భావంతో ప్రతి ఉత్సవ సంఘానికి మరి ఈ యొక్క భక్త బృందాలకు ఆయా సెంటర్లలో నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఉత్సవాలు పూర్తిగా భక్తి భావాలతో నిర్వహించమని చెప్పని విశ్వ హిందూ పరిషత్ కూడా దీని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి ప్రతి సెంటర్ కూడా మేము వెళ్ళి వారందరికీ కూడా ఈ యొక్క ఉత్సవాల విగ్రహత విశిష్టత మరి గణపతి యొక్క సందేశాన్ని అందరికీ తెలియజేసుకుంటా ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉందని చెప్పని తెలియజేసుకుంటూ మరి ఈ ఉత్సవాల్లో ప్రత్యేకంగా చూసుకుంటే పాత మంగళగిరిలో మరి వివిధ సెంటర్లో ముఖ్యమైన ఉత్సవ కమిటీలు ఉన్నాయి. పాత మంగళగిరి మరి సీతారాం కోవిల్ సెంటరు, తర్వాత సత్తెనపల్లి సుబ్బయ్య సెంటరు, ప్రముఖంగా చూసుకుంటే జిఆర్ స్కూల్ సెంటరు. ఈ యొక్క ఉత్సవ కమిటీలు ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా అనేక వినూత్నమైనటువంటి పద్ధతుల్లో మరి ఎంతో వ్యయ ప్రయాసాలతోటి ఈ యొక్క ఉత్సవాలు నిర్వహణ చేయటం, ఈ ఉత్సవ కమిటీలు అందరినీ కూడా భక్త బృందాన్ని మంగళగిరి బాలగణపతి ఉత్సవ సేవా సంఘం తరపున ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం.
జై గణేష, జై జై గణేష. ఇక్కడ విచ్చేసిన టౌన్ అధ్యక్షులు, కార్యదర్శులకి, అలాగే ఇక్కడున్న పెద్దలకు అందరికీ ముందుగా ధన్యవాదాలు. పాత మంగళగిరిలో జిఆర్ స్కూల్ సెంటర్లో అంటేనే ఒక వినాయకుడు ప్రత్యేకత అనేది జనాలకు అందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం 35వ సంవత్సరం సందర్భంగా డెకరేషన్ చేయటం జరిగింది. మనం కేదార్నాథ్ సెట్టింగ్ చేసి టెంపుల్ని సెట్టింగ్ చేసుకోవడం జరిగింది. మంచుకొండలు, కేదార్నాథ్ దర్శనం చేసుకోవటం, కేదార్నాథ్ స్వామిని దర్శనం చేసుకున్నాక వారాహిని అమ్మవారిని దర్శనం చేసుకొని, అలాగే ఒక ప్రత్యేకమైన ఒక వినాయకుడిని గణనాథుని ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారిని దర్శనం చేసుకొని, అదే కాకుండా ఒక కోలాకాలంగా మన శివుడు మొత్తం ఒక ఫ్యామిలీ మొత్తం సెట్ చేయడం జరిగింది. అందరూ చక్కగా స్వామివారికి, గణేశుడికి అమ్మవారు స్నానం చేపిస్తున్నట్టు, అలాగే మూషిక వాహనం స్వామివారి స్నానం చేపిస్తుంటే ఆడుతున్నట్టుగా అన్నీ చక్కగా తీర్చిదిద్దడం జరిగింది. మన ఇక్కడ మేము 35 సంవత్సరాలు చేస్తున్నాం. ఈ కమిటీ కుర్రాళ్ళం కానీ మేము అందరం కానీ ఒక మాట అనుకొని చేయడం జరుగుతుంది. మాకు సహకరించిన పెద్దలకు, కమిటీ కుర్రాళ్ళందరికీ ధన్యవాదాలు.
జై గణేష, జై జై గణేష. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మంగళగిరి టౌన్లో బాలగణేశ్వరి ఉత్సవ సేవా సంఘం మంగళగిరి ప్రతి వివిధ సెంటర్లో విచ్చేసినటువంటి విగ్రహ కమిటీ వారందరికీ ముందుగా ధన్యవాదాలండి. గత సంవత్సరం లోకేష్ గారు సింగిల్ విండో తెచ్చారు, దానివల్ల చాలా సులభమైంది. ఈ సంవత్సరం అయితే కరెంటు కూడా ఫ్రీ ఇవ్వడం, అలానే ఇంతకుముందు మైకు పెట్టాలంటే రోజుకి ఇంతైనా వసూలు చేసేవాళ్ళు, అది లేకుండా మాకు లోకేష్ గారు చాలా కల్పించారు. అలానే మంగళగిరిలోనే ఈ జిఆర్ స్కూల్ సెంటర్ అంటే ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఈరోజు ఈ సంవత్సరం చేసింది మరో సంవత్సరం ఇంకొకటి, అలా వివిధ వేషధారణలతోటి వినాయకుడిని ఇక్కడ చేస్తారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలానే ఊరేగింపు 6వ తారీఖు పెట్టడం జరిగింది, సెప్టెంబర్ 6. అందరూ కూడా ఆ రోజు నిమజ్జనం చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎవరికి ఇబ్బందులు పెట్టకుండా సక్రమంగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.